హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక ఫ్రైడే Vlog అయితే షేర్ చేస్తున్నా. టైం వచ్చేసి మార్నింగ్ 6:30 అవుతుందండి. ఇక్కడైతే నీట్గా ఈరోజు ఫ్రైడే కాబట్టి అలాగే పండగ పనులు కూడా కొంచెం చేసుకుంటూ ఉన్నాను. ఫ్రైడే అయినా కానీ కొంచెం అలా అంటే క్లీన్ చేయకూడదు, అవన్నీ టచ్ చేయకుండా మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. పొద్దున్న లేవగానే కొంచెం ఫ్రీగా చేసుకోవచ్చు అని చెప్పి. అండ్ అలాగే ఈరోజు బయట అయితే నీట్గా ఇట్లా ముగ్గు అయితే పెట్టేశాను. వేసేటప్పుడు అలాగైతే ఏం షూట్ చేయలేదులేండి, రెగ్యులర్గా చూపిస్తూనే ఉంటాను కదా అని చెప్పి.
Hi, good morning friends.
good morning చెప్పు గట్టిగా.
Good morning friends, అందరికీ నమస్కారం. ఈరోజు చూడండి ఎంత బాగా పడుతుందో. రోడ్డులే కనిపించట్లే. మేము మ్యాజిక్ చూసాము.
లౌక్యను వదిలిపెడితే పురాణాలన్నీ చెప్తా ఉంటుందండి. తను మాట్లాడినంత ఇదిగా ఎవరూ మాట్లాడలేరు, ఏదేదో క్రియేట్ చేసేసి మాట్లాడేస్తుంది అనమాట. నేను కూడా అంత టాక్టివ్ కాదు, బట్ తను చాలా బాగా మాట్లాడుతుంది, ఏదేదో స్టోరీస్ చెప్తా ఉంది. బట్ అంతసేపు మీరు వినలేరు కదా అని చెప్పి కట్ చేసేసాను. నెక్స్ట్ అయితే ఇంకా పొంగల్ చేశానండి ఈరోజు టిఫిన్లోకి. ఎక్కువైతే హరిబరి ఏం షూట్ చేయలేదు, ఫ్రైడే కదా, కొంచెం ఇంట్లో పూజ పనులు అవన్నీ ఉంటాయి కాబట్టి పొంగల్ పెట్టాను. అది కొంచెం పొంగిపోయిందండి, ఎక్స్ట్రా పెడుతూ ఉంటానన్నమాట. మన ఇంటికి వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకి ఇచ్చి పంపిద్దాము అని చెప్పి. మాకైతే ఒక 1 గ్లాస్ అలా చేసాము అంటే సరిపోతుంది. పిల్లలేం ఇష్టంగా తినరు ఈ పొంగల్ ఇలాంటివి, కాకపోతే ఇంకా పెట్టాలి కదా, వీక్లో ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అయినా కానీ డిఫరెంట్గా చేస్తే ఎప్పుడు దోశ ఇడ్లీ కాకుండా ఇలాంటివి కూడా పెడుతూ ఉండాలి కదా అని చెప్పి చేశాను. ఇంకా దోశ పిండి ఇడ్లీ పిండి అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పేసి పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఈరోజు. ఆల్మోస్ట్ అంతా అయిపోవచ్చిందండి. దాని తర్వాత అయితే ఇంకా తాలింపు పెట్టేస్తున్నా. సాల్ట్ కూడా నేను పొంగల్ అయిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా గ్యాస్ అదంతా కూడా ఒకేసారి ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత క్లీన్ చేయాల్సిందే. మార్నింగ్ శుభ్రంగా అంతా చేసిన తర్వాతనే టిఫిన్స్ స్టార్ట్ చేస్తానండి.
కాకపోతే
కాకపోతే ఇలాంటి పప్పులు ఇలాంటివి ఏదైనా పెట్టినప్పుడు అనుకోకుండా పడిపోతూ ఉంటాయి అన్నమాట. సో పొంగల్ అయితే నీట్గా కుక్ అయిపోయింది. కొంచెం వాటర్ కూడా సరిపోదండి, ఆల్రెడీ వాటర్ మరిగించేసి కొంచెం యాడ్ చేసుకుంటారనమాట. మనకి అది నీట్గా రావాలి కదా, మరీ గట్టిగా ఉంటే కూడా పొంగల్ బాగోదు అని చెప్పి ఇంకా తాలింపు కూడా వేసేసాను. కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర అండ్ కొన్ని అవి ఉంటాయి కదండి మిరియాలు, ఇవన్నీ వేసి. అండ్ అడగడం మర్చిపోయాను, వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. సో ఈరోజు విషయాలు అయితే మీతో చాలా షేర్ చేసుకుంటాను వ్లాగ్లో. చూస్తుంటే చాలా బాగుంది కదండి పొంగల్, నోరు ఊరిపోతుంది. మంచిగా చట్నీ కానీ లేదంటే ఇందులోకి మనకి మినపగుళ్ళు పచ్చడి అలాంటివి బాగుంటాయి అనమాట. పుల్ల పుల్లగా అయినా బాగుంటుంది, ఎలా అయినా కానీ బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే కొన్ని మ్యారేజెస్లో అలాగా మనకి ఇందులోనే టమాటా పులుసులాగా అట్లా వేస్తున్నారు. నాకైతే మరీ అంత డిఫరెంట్గా తినడం ఏమి ఇష్టం ఉండదండి.
ఉన్నారనమాట.
కాకపోతే చాలామంది ఇష్టంగా తింటూ ఉంటే నేను చూశాను, సురేష్ గారు తింటూ ఉంటే ఏంటది అంటే ఇట్లాగా పొంగల్లోకి పులుసు బాగుంటుంది అన్నారు. ఇంకా నాకేమీ నేను ట్రై చేయలేదు, చట్నీతోనే జస్ట్ అలా తినేస్తాను. సో ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నానండి. ఫస్ట్ టైం అయిపోవచ్చింది. దోశ ఇడ్లీ లాంటివి అయితే కొంచెం టైం ఏం కాదు, కానీ పొంగల్ ఇలాంటివి చేసినప్పుడు అనుకోకుండా టైం అయిపోతుంది. ఇంకా హడావిడిగా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. ఈలోపే గోమాత వచ్చిందంట. నేను చూడలేదు, అంటే నేను లేను, స్నానానికి వెళ్ళిన తర్వాత వచ్చింది.
గత 4-5 వారాల నుంచి రావట్లేదండి. కార్తీక మాసంలో కూడా
అసలు రాలేదు, 1 or 2 times వచ్చింది. మళ్ళీ లాస్ట్ వీక్ వచ్చినప్పుడు నేను రాకూడదని చెప్పి రానివ్వలేదు. సో ఇంక ఈరోజు వచ్చిందంట. సురేష్ గారు చాలా రోజులైంది కదా వచ్చి అని చెప్పేసి తీసుకొచ్చారంట. ఇంక రాగానే ఎప్పట్లాగానే మన ఇంట్లో అయితే గోపంచకం అయితే పోసేసింది. ఇంకా సురేష్ గారు క్లీన్ చేస్తూ ఉన్నారు నేను వచ్చేసరికి, అంటే క్లీన్ చేద్దామని రెడీ చేస్తూ ఉన్నారనమాట. నువ్వు పూజ చేస్తావు కదా, నేను ఇంక ఇవన్నీ క్లీన్ చేసేస్తానులే అని చెప్పి ఇంకా నేను తలస్నానం చేసిన వెంటనే, అంటే నేను పూజ దగ్గర నాకు టైం సెట్ అవ్వదండి, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి పిల్లలకి, అందుకని చెప్పేసి సురేష్ గారిని అయితే నేను పూజ దగ్గరికి పంపించేశాను. అప్పటికి తను ఇంకా టచ్ చేయలేదు, జస్ట్ వాటర్ అవి తిప్పి నేను తుడుస్తానులే అని చెప్పి చేస్తూ ఉన్నారు. బట్ నాకు పూజ చేయడానికి వంట చేయాలి కదా అని చెప్పి, అంటే క్యారేజ్ పంపించేసేయాలి కదా 12కంతా. సో అప్పటికే టైం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి నేను మిషన్స్ మీద అన్నీ సెట్ చేసుకునేసరికి 11:30 దాకా అయిపోయింది. 11 ఆ టైం నుంచి ఇంక మళ్ళీ స్నానం చేసి వచ్చేసరికి 11:30. ఇంక అప్పుడు వెంట వెంటనే వంట స్టార్ట్ చేయాలి కదా. ఈరోజైతే పులిహోర చేసేద్దాము అనుకుంటున్నాను. ఇంకా దేవుడికి ప్రసాదం చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా అదే పెట్టేసేయచ్చు అని చెప్పి నేను కొంతమంది అంటుంటే విన్నానండి, మనం ఇంట్లో చేసుకున్నది దేవుడికి పెట్టకూడదు, దేవుడి కోసం చేసుకున్నది మనం తినొచ్చు అని చెప్పేసి. సో నిజమే అనిపించింది. అందుకని నేను కూడా మనసులో ఏంటంటే దేవుడి కోసమే చేస్తాను, ఇంకా దాన్ని కొంచెం ఎక్స్ట్రా చేస్తే పిల్లలకు కూడా సరిపోతుంది, మనం కూడా తినొచ్చు కదా. ఫస్ట్ ప్రియారిటీ దేవుడి కోసం అనమాట.
ఏదోలేండి, మనకి భక్తి గురించి అంత ఏం తెలియదు, కానీ నాకు తెలిసింది నేను తెలుసుకుంది మీతో షేర్ చేస్తూ ఉంటా. మీకు తెలిసింది కూడా నాతో షేర్ చేయండి. చెప్పాను కదా, దాదాపు ఒక 50%, 50 to 6, చెప్పాలంటే ఒక 80% నేర్చుకునింది సోషల్ మీడియా వల్లనే. మీ అందరూ నాకు సజెషన్స్ ఇవ్వడం వల్లనే ఇలా ఉండాలి అలా ఉండాలి అంటే నాలో ఇంత మార్పు వచ్చింది. నేను మాట్లాడే విధానం కానీ, నేను మాట్లాడే తీరు కానీ, నేను తప్పు చేసినప్పుడు తప్పని కంపల్సరీ మీరు చెప్తున్నారు కాబట్టి నన్ను నేను మార్చుకుంటూ వస్తున్నాను. ఇంకా తల డ్రై చేసుకోవడానికి కూడా టైం లేదండి. నాకు ఈ మధ్య కొంచెం డాండ్రఫ్ వచ్చేసింది. మిద్ది మీదకి వెళ్ళి కొంచెం ఎండలో అట్లా డ్రై చేసుకుందాము అనుకుంటున్నా. అలాగే ఒక హెయిర్ ప్యాక్ కూడా అప్లై చేశాను. దానివల్ల ఏంటంటే మిద్ది మీదకి వెళ్ళాను అంటే ఆ డాండ్రఫ్ ఏదైనా ఉంటే పోతుంది అని చెప్పి మిద్ది మీదకి వెళ్దాం అనుకుంటుంటే ఇంకా ఒక పని తర్వాత ఒక పని అయితే పడిపోతూ ఉండే. ఇంకా సరేలే సరేలే అనుకుంటూ పిల్లలకి క్యారేజ్ ఇవ్వడం మెయిన్ ఇంపార్టెంట్ కదా, ఇంకా అలానే చేస్తున్నా. సురేష్ గారు అయితే పూజ చేసుకుంటున్నారు. ఇంకా నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నుంచి ప్రతి ఫ్రైడే అలాగే మండే అలాగే నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే కుదరట్లేదు, కానీ ఇప్పుడు కుదిరేలాగా చేసుకుంటానన్నమాట. ఎందుకంటే
లైఫ్ అనేది చాలా చిన్నదండి. దీంట్లో మనం హరీ బరీ హరీ బరీ అని పరిగెత్తామనుకోండి, మనం తిరిగి చూసుకోవడానికి ఏమీ ఉండదు. సో ఇలా మనకి నచ్చినట్లుగా ఉంటేనే మన లైఫ్ కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అని నేను రియలైజ్ అయ్యాను. ఎప్పుడు పరిగెత్తడమే కాదు, మనకంటూ కొంచెం టైం కూడా కేటాయించుకోవాలి అని చెప్పి. సో నెక్స్ట్ అయితే ఇంకా అన్నం కూడా చల్లారబెట్టేస్తున్నాను పులిహోర కలపడానికి అని చెప్పి. ఇంకా ఈలోపే సురేష్ గారు కూడా పూజ కంప్లీట్ చేసేసుకున్నారండి. ఇంకా టిఫిన్ కూడా తినలేదు. ఇంకా నేనేంటంటే ఇది అన్నం చల్లారబెట్టేశాను. ఇంకా కొంచెం టైం ఉంది, ఒక 15 మినిట్స్లో పులిహోర అంటే పేస్ట్ రెడీగా ఉంది కాబట్టి, అంటే అప్పుడే చేశానండి, ఎక్కువ టైం పట్టదు కదా అని చెప్పేసి. ఇంకా నేను కాళ్ళు చేతులు అన్నీ కూడా కడుక్కొని, అంటే వాష్ చేశాను, అంటే ఇల్లంతా కూడా తుడిచాను కదా, మళ్ళీ ఒకసారి కాళ్ళు చేతులు నీట్గా శుభ్రం చేసేసుకొని దాని తర్వాత దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను దండం పెట్టుకుందామని. సురేష్ గారు అయితే మంచిగా పూజ అయితే చేశారండి.
నేను కూడా వెళ్ళి
వెళ్ళి పూజ అంటే దండం పెట్టుకుంటున్నాను కొంతసేపు అట్లా నాకు తెలిసిన కొన్ని మంత్రాలు అవి చదువుకొని, దాని తర్వాత అయితే జుట్టు విరబోసుకున్నా అనుకండి. చాలా ట్రై చేశాను అక్కడ ఏదైనా క్లిప్ దొరుకుతుందేమో అని, టైం అయిపోతుంది. ఇంకా సరే అని జస్ట్ ఒక క్లిప్ ఉంటుంది కదా పప్పీస్, అదొకటే జస్ట్ అలా పెట్టేసుకున్నాను. తల డ్రై అవ్వలేదు అప్పటికి, కొంచెం వాటర్ కూడా అట్లనే ఉందనమాట, తడి తడిగా ఉంది మీరు చూసినట్లయితే. నాకు ఇష్టం ఉండదు పూజ చేసుకునేటప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అలాగే తల విరబోసుకోవడం కానీ అలా చేయకూడదు అంటారు కదా. వీలైనంత వరకు నేను ట్రెడిషన్ని ఫాలో అవ్వడానికే ట్రై చేస్తానండి. ఒకవేళ నాకు తెలియకపోతే దాని జోలికి నేను వెళ్ళను. లేదు ఇవన్నీ మనకెందుకు, దేవుడు ఏది క్రియేట్ చేయలేదు కదా, మనకి నచ్చినట్లు మనస్ఫూర్తిగా చేసుకుందాము అనే మెంటాలిటీ అనమాట నాది. తెలిస్తే అది మనకి వీలుంటుందా దాన్ని బట్టి ఫాలో అవ్వడం, ఏదో క్రియేట్ చేసేసుకొని వీడియోస్ పెట్టేసుకొని ఆ వీడియోస్ చూసి ఈ వీడియోస్ చూసి నేనైతే ఫాలో అవ్వను.
వీడియోస్
చెప్పాలి అంటే కొంతమంది పంచాంగాలు ఏవి చెప్తూ ఉంటారు కదా, వాళ్ళవి కూడా నేను ఫాలో అవ్వను. మన చిన్నప్పుడు కానీ ఇంతకు ముందు రోజుల్లో ఇవన్నీ ఏం లేవండి. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ మహత్యం అని ఎవరు ఏది చెప్తున్నారో వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకొని మనలాంటి వాళ్ళతో ఆడుకుంటున్నారు. ఒకరు ఇది చేయొచ్చు అంటారు, ఒకరు అది చేయొచ్చు అంటారు. ఇది ఏది లేకుండా మనం అంటే మన పాతకాలం నుంచి మన పెద్దవాళ్ళు ఏదైతే పాటిస్తూ ఉన్నారో మంచిగా దీపం పెట్టుకొని దేవుడి దగ్గర మనకి వీలున్నంత వరకు ప్రసాదం పెట్టుకొని మన దగ్గర ఉన్న పువ్వులు పెట్టుకొని మనస్ఫూర్తిగా దేవుడిని మొక్కితే చాలు అని డిసైడ్ అయిపోయాను అనమాట. అంతకుమించి నేను ఏం చెయ్యను, చేయలేను కూడా. సో నెక్స్ట్ అయితే ఇంకా పులిహోర కూడా కలిపేశానండి. దేవుడి దగ్గర ప్రసాదం పెట్టేసి ఇంకా మిగిలిన దాంతో అయితే పిల్లలకు కూడా పంపించేస్తున్నాను. నేను మీకు ఎప్పుడులాగే చెప్పాను కదా, వీక్లో ఒక 1 టైం కానీ 2 టైమ్స్ కానీ పులిహోర బాగా తింటారు కాబట్టి పిల్లలు చేసి పెడుతూ ఉంటాను. ఒక షెడ్యూల్ లాగా చేసుకుంటానండి. హెల్తీగా కూడా పెట్టాలి కదా కంపల్సరీ, అన్ని వెజిటబుల్స్ పెట్టాలి, ఆకుకూరలు పెట్టాలి. అండ్ వీక్లో వాళ్ళకి ఇష్టమైంది ఇలాంటిది. రుత్విక్ ఏంటంటే బిర్యానీ సిస్టమ్ కానీ బిర్యానీ స్కూల్కి పంపించలేము కదా, మష్రూమ్ బిర్యానీ అలాంటివి ఏదైనా చేస్తే పంపిస్తాను. బట్ అవి లౌక్య తినదు. రుత్విక్ అయితే ఈ పులిహోర కానీ ఏదైనా కానీ ఇష్టంగానే తింటాడనమాట. ఇంకా సరే అని లౌక్య కోసం పులిహోర చేశాను. సో చాలా బాగా వచ్చిందండి, చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదా. ఇంకా మాకు కూడా సరిపోతుంది. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు.
పులిహోర ఫ్రెష్గా కలిపాను కదా, నాకు కూడా కొంచెం తినాలనిపించింది. ఇంకా కొంచెం అయితే పెట్టుకుంటున్నాను అనమాట, తినేద్దాము అని చెప్పి. కొంచెం అలా పులిహోర తినేసి ఇంకా టెర్రస్ మీదకైతే వెళ్ళాను. పిల్లలకి క్యారేజ్ పెట్టేసి సురేష్ గారిని పంపించి. పులిహోర అయితే చాలా బాగుంది. నాకేమంత ఇష్టం ఉండదు కానీ బట్ పులిహోర తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, ఎగుడు కొట్టదండి అసలు. నాకు బాగా నచ్చుతుంది పులిహోర. తినక ముందు నచ్చదు, తిన్న తర్వాత ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. సో ఇంకా అది బ్రేక్ఫాస్ట్ కూడా కొంచెం తినేసి దాని తర్వాత అయితే ఇంకా టెర్రస్ మీదకి వచ్చేసానండి. బ్రేక్ఫాస్ట్ అంటే ఆల్రెడీ తిన్నాను, మళ్ళీ ఇంకొంచెం పులిహోర బాగుందని కొంచెం పిల్లలకి పెడుతూ టేస్ట్ చూశాను. అరే బాగుంది కదా అని చెప్పి ఇంకొంచెం తినాలనిపించింది. అలా అలా కొంచెం కొంచెం తినేసాను అనమాట పెట్టుకొని. నెక్స్ట్ అయితే ఇంకా మిద్ది మీదకి వచ్చాను. మనకి డాండ్రఫ్ అలా ఉన్నప్పుడు హెడ్ బాత్ అది చేసిన తర్వాత ఒక అట్లీస్ట్ ఒక 15 నిమిషాలైనా కానీ ఎండలో కనుక ఉన్నాము అంటే డాండ్రఫ్ అయితే పోతుందండి. మెయిన్ మనకి డాండ్రఫ్ రావడానికి రీజన్ ఏంటి అంటే మనం ఇలాగ తల స్నానం చేసిన వెంటనే తల ఆర్పుకోకపోవడము, ముడి పెట్టేసేయడము, ఇలాంటి వాటి వల్ల ఫంగస్ లాగా వస్తుంది. నాకు ఈ మధ్య అంటే లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇలాగే కేర్ తీసుకున్నాను, తర్వాత అయితే పోయింది. కొంచెం హెయిర్ మీద ఇంట్రెస్ట్ పెట్టాలి, ఎందుకంటే కట్ చేసుకుంటానంటే మీలో ఎవరు ఒప్పుకోవట్లేదు. ఎందుకు కట్ చేయడం, బాగుంది కదా ఉంచేసేయండి, ఆ చివర్లు కట్ చేస్తే సరిపోతుంది అంటారు. నాకేమో ఉన్నది ఇంకొంచెం లావుగా ఉంటే బాగుంటుంది కదా, మరీ సన్నగా తోకలాగా అయిపోతుంది. లాంగ్ ఏముందండి బట్ చాలా థిన్ అయిపోయింది అనమాట. సరే కొంచెమైనా హెయిర్ కేర్ తీసుకుంటే ఉంది, లేని దానికోసం అయితే నేను ఆరాట పడట్లేదు, ఉన్నది పోగొట్టుకుంటున్నాను, కొంచెమైనా కేర్ తీసుకుంటే ఉన్నది ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి కొంచెం హెయిర్ కేర్ తీసుకుందాము, వీక్లీ వన్స్ ఏదైనా హెయిర్ ప్యాక్స్ అలా వేసుకుందాము అనుకుంటున్నాను. నేనైతే పర్టికులర్గా నాకు కానీ లౌక్యకి కానీ ఈ హెయిర్ ప్యాక్స్ వాడడము, ఆ హెయిర్ ఆయిల్ వాడడం అయితే ఏం ఉండదండి. చెప్పాలంటే నేను వీక్లో వన్స్, అంటే ఇంతకు ముందు అంత 1 ఇయర్ నుంచి చూస్తే వీక్లీ వన్స్ కూడా తలస్నానం చేయను, ఒక్కొక్కసారి 10 డేస్ కూడా పడుతుంది, అట్లా అయిపోయింది పరిస్థితి. మంచిగా హెయిర్ ప్యాక్ అప్లై చేసుకొని ఎండలో డ్రై చేసుకొని హెయిర్ డ్రైయర్స్ అవి వాడకుండా ఇంటికి వచ్చేసరికి హెయిర్ ఎంత స్మూత్గా ఉందో చూడండి మీరే, చాలా బాగా వస్తుంది. బట్ నేను మెయింటెనెన్స్ చేయక ఆ హెయిర్ ఉన్నది కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా నేను మిద్దె మీదకి వెళ్ళి వచ్చేసరికి మిషన్స్ రెండు కూడా ఆగిపోయి ఉన్నాయి, వీటిని అయితే సెట్ చేస్తున్నానండి. ఈ పని అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో ఎడిటింగ్ దగ్గర అయితే కూర్చుంటాను. ఇంకొక టైం ఉండదండి, మధ్యాహ్నం కాకపోతే కొంతసేపు అయితే కంపల్సరీ పడుకుంటాను, పడుకోకపోతే నైట్ నిద్ర ఉండదు కాబట్టి సాయంత్రానికి నేను ఇంక మళ్ళీ ఏం పని చేయలేను. మెయిన్గా ఎంబ్రాయిడరీ ఎలా అంటే అండి, డే టైం కంటే కూడా నైట్ టైం ఎక్కువ వర్క్ జరుగుతుంది, బాగా చెయ్యాలనిపిస్తుంది అనమాట పని. డేలో అంటే ఇంకా ఇంట్లో పనులతో సరిపోతూ ఉంటుంది, కిచెన్లోకి వెళ్తూ ఉంటాము, దారం తెగిపోతుంది. అది కూడా విసిగించడం ఎలా అంటే అండి, వితిన్ 5 మినిట్స్కే ఒక 4-5 టైమ్స్ తెగిపోతూ ఉంటుంది. డే టైంలో అంటే ప్రతిసారి ఇంకా వంట పనిలో ఉంటాం కాబట్టి తిరగలేము, ఒక్కొక్కసారి ఒక అర్ధ గంట వదిలేస్తూ ఉంటాము, ఒక గంట కూడా వదిలేస్తాను నేను ఒక్కొక్కసారి పనిలో పడి మర్చిపోయి.
ఇంకా నైట్ టైం అంటే ఇంకా అదొక్క పనే చేస్తూ ఉంటాము, ఇంట్లో పనులు ఏముండవు, పిల్లలు పడుకుంటారు కాబట్టి. సో ఇంకా నైట్ అయితే హ్యాపీగా పని జరుగుతుంది. నేను సురేష్ గారు ఇద్దరం ఒకరి తర్వాత ఒకరం అయితే చూసుకుంటూ ఉంటాము. మెయిన్ ఈ సీజన్, దాంతోపాటు నాకు కరెంట్ ప్రాబ్లం కూడా ఉంది కదా, ఈరోజు కూడా పోయింది. బట్ 12:30కి ఎంతో వచ్చేసింది. సరే కరెంట్ వచ్చింది కదా, మిషన్స్ స్టార్ట్ చేసేద్దాము. మార్నింగ్ స్టార్ట్ చేశాను, వెంటనే కరెంట్ పోయింది. ఇంకా మిషన్ స్టార్ట్ చేసేద్దాం కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. 5 నిమిషాలు అనుకున్నా, కానీ అక్కడే అర్ధ గంట అయితే టైం పట్టిందండి. చూశారు కదా, నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, చాలా వరకు క్లిప్స్ కూడా కట్ చేశాను అనమాట. ఇది ఫ్రేమ్ తీసి పెట్టడం అంటే మామూలు విషయం కాదండి. కొంతమంది మాటలు అన్నంత ఈజీగా, బేరాలు ఆడినంత ఈజీగా, అక్కడ ఏముందిలే అని అనుకున్నంత ఈజీ కాదండి పని చేయడం అనేది. దీని వెనక ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది అనేది చేసే వాళ్ళకే తెలుస్తుంది. మగ్గం వచ్చేస్తుంది కదా, అది వచ్చేస్తుంది కదా అంటే మగ్గం వాళ్ళేమి వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తారండి చేత్తో. వాళ్ళు ఎంతైతే వర్క్ చేస్తారో మేము కూడా చేత్తో అంతే పని చేయాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్ కూడా డబల్ ఉంటుందన్నమాట. అంటే 4 lakh ఒక మిషన్కి ఇన్వెస్ట్ చేయడం అనేది ఊరికే రాదు కదండి. అండ్ దాని కింద వాడే మెటీరియల్ కానీ, థ్రెడ్స్ కానీ, జెరీస్ కానీ, మనం పేపర్స్ యూజ్ చేస్తాము, వీటన్నింటికి కూడా మాకు ఖర్చు అవుతూ ఉంటుంది కదా. సో ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుందండి, కష్టానికి తగినట్టే ప్రైజెస్ ఉంటాయి. అండ్ డిజైన్స్ కూడా బాగుంటాయి కాబట్టి మన దగ్గర ప్రైస్ కూడా కరెక్ట్గానే ఉంటుంది. సో ఇదండి, మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సాటిస్ఫైగా వెళ్తారు. ప్రైజెస్ గురించి అయితే అస్సలు థింక్ వర్క్ బాగుంటే చాలు, వేస్ట్ చేయకుండా పాడు చేయకుండా అనుకుని నమ్మకంగా నా దగ్గరకు వస్తారు కాబట్టి ఆ నమ్మకాన్ని ఇచ్చే నేను పంపిస్తాను, మళ్ళీ బాగుంది అని వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యేలాగా. ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వ్లాగ్తో మరిన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. బాయ్.